సిద్ధు వాళ్ళ బామ్మ హరీష్ కీర్తిని చూడడం కోసం బుర్కాలో వచ్చాడని చెప్పి అందుకు తులసినే కారణమని తులసికి అట్ల కాడతో వాత పెడుతుంది. ఇక దాంతో చేతికి గాయం అవ్వడంతో తులసి విలవిల్లాడిపోతూ ఉంటుంది. చూడు, ఇది మొదటిసారి వార్నింగ్ ఇస్తున్నాను కాబట్టి కేవలం చేతి మీద వాతతో సరిపెడుతున్నాను. ఇంకొకసారి ఇటువంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ మీ అన్నయ్యని కీర్తిని కలపాలని ప్రయత్నిస్తే అప్పుడు ఒళ్ళంతా కూడా వాతలు పెట్టేస్తాను అని చెప్పి సిద్ధు వాళ్ళ బామ్మ బెదిరిస్తూ ఉంటుంది. తన చేతికైన గాయాన్ని చూసి తులసి ఎంతగానో ఏడుస్తూ ఉంటే తులసిని చూసి ఖుషి పాప కూడా ఏడుస్తూ ఉంటుంది. అమ్మ, ఎందుకమ్మా నువ్వు ఏ తప్పు చేయకపోయినా అందరూ కూడా నిన్ను ఇంతలా బాధ పెడుతున్నారు అని చెప్పి ఖుషి, జేజమ్మ ఇప్పుడు మా అమ్మ ఏం తప్పు చేసిందని తనని అందరూ కూడా తిడుతున్నారు అని చెప్పి అంటూ ఉంటే, ఏంటే నీకు కూడా వాత పెట్టమంటావా, ఎక్స్ట్రాలు మాట్లాడుతున్నావు, అసలు నీకు ఈ ఇంట్లో తిండి పెట్టడమే దండగనుకుంటే పైగా మా మీదకే నోరు లెగుస్తుందని చెప్పి సిద్ధు వాళ్ళ బామ్మ ఖుషి మీద కూడా మండిపడ్డంతో ఖుషి పాప కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక రాత్రిపూట ఖుషి పాపకు అన్నం తినిపించడానికి కూడా తులసి ఎంతగానో ఇబ్బంది పడుతూ ఉంటుంది. తన చేతికి గాయమయ్యి అన్నాన్ని కలపలేక మంటతో విలవిల్లాడిపోతూ ఉంటే అప్పుడే ఇంటికి సిద్ధు వస్తాడు. సిద్ధు తులసి అన్నం కలపడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉండడం చూసి, తులసి ఏమైంది, ఎందుకు అలా బాధగా ఉన్నావో ఒకసారి చేయి చూపించు అని చెప్పి తులసిని అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో తులసి ఏం లేదులేండి అని చెప్పి అంటూ ఉంటే, అదేంటి చేతికి గాయమైనట్టుంది, ఏం లేదంటున్నావేంటి అని చెప్పి తులసి చేయి లాక్కొని గాయాన్ని చూసి ఒక్కసారిగా షాకుతో, ఇదేంటి చేతికి గాయమైతే ఏమీ లేదంటున్నావని చెప్పి సిద్ధు తులసితో అంటూ ఉంటాడు. చేతికి ఆ గాయం ఎలా అయిందో చెప్పు తులసి అని అంటూ ఉంటే, వంట చేస్తూ ఉంటే అనుకోకుండా చేయి కాలిందని చెప్పి తులసి కవర్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అప్పుడు పక్కనే ఉన్న ఖుషి, లేదు ఫ్రెండు, బామ్మ కావాలని తులసి అమ్మను అట్ల కాడతో కాల్చింది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు సిద్ధు ఒక్కసారిగా షాక్ అవుతాడు. తులసి, ఖుషి చెప్పేది నిజమే కదా, మా బామ్మ అట్ల కాడతో చెయ్యి కాలిస్తే నువ్వు వంట చేస్తుంటే చెయ్యి కాలిందని కావాలని అబద్ధం చెప్తున్నావు కదా, చిన్నపిల్లలు దేవుళ్ళతో సమానమని అంటారు. ఖుషి పాప చెప్పేదే నిజమని చెప్పి సిద్ధు తులసి చేతికి గాయం చేస్తారు కదా, ఇప్పుడు నా చేతికి కూడా నేను గాయం చేసుకుంటాను, అప్పుడు ఆ బాధ ఎలా ఉంటుందో మీకు కూడా అర్థం అవ్వాలని చెప్పి సిద్ధు స్టవ్ దగ్గరికి వెళ్ళి తన చేతిని కాల్చుకుంటాడు. విశాలాక్షి ఎంతో బాధగా సిద్ధు దగ్గరికి వచ్చి, ఒరే సిద్ధు ఏంట్రా ఇది, చేయి తీరా అని అంటూ ఉంటే, మీరు తులసికి వాత పెట్టినప్పుడు తను కూడా ఇలాగే బాధపడి ఉంటుంది కదా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. వాడి చేతికి మందు రాయవే అని చెప్పి సిద్ధు వాళ్ళ బామ్మ బాధపడుతూ ఉంటుంది. మందు రాయాల్సింది నాకు కాదు తులసికి అని చెప్పి ముందు తులసికి మందు రాయి, ఆ తర్వాతే నేను కూడా రాసుకుంటానని చెప్పి సిద్ధు అంటూ ఉండడంతో విశాలాక్షి తనకు ఇష్టం లేనప్పటికీ సిద్ధు కోసం అని చెప్పి ఆయింట్మెంట్ తీసుకువెళ్ళి తులసి చేతికి రాస్తుంది. ఇదంతా చూస్తున్న కనిష్క వీళ్ళిద్దరికీ ఒకరి మీద ఒకరికి ప్రేమ మామూలుగా పొంగుకు రావట్లేదు, దీనికి వాత పెట్టారని చెప్పి సిద్ధు తన చేతిని కాల్చుకున్నాడు. ఇలాగే నేను చూస్తూ ఊరుకుంటే పోను పోను వీళ్ళిద్దరూ మరింత దగ్గరవుతారు, ఇక అప్పుడు సిద్ధు నాకు ఎప్పటికీ దక్కడు అని చెప్పి కనిష్క వాళ్ళను ఎలా వేరు చేయాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు జై తన మనుషులతో శ్రీనివాస్ ఫోన్ తీసుకువెళ్ళి పోలీస్ స్టేషన్లో ఇస్తున్నాడని చెప్పడంతో ఎలాగైనా శ్రీనివాస్ని చంపేసైనా ఆ ఫోన్ తీసుకోమని చెబుతాడు. ఇక దాంతో రౌడీలు శ్రీనివాస్కి యాక్సిడెంట్ చేసి తన దగ్గరున్న ఫోన్ లాక్కొచ్చి జైకి ఇచ్చేస్తారు. దాంతో జై ఎంతగానో ఆనందపడిపోతూ అసలు రౌడీలు యాక్సిడెంట్ చేసింది ఎవరికో కూడా పట్టించుకోకుండా ఆ ఫోన్ తీసుకొని ఇంటికి వచ్చేస్తాడు. జై చాలా సంతోషంగా ఉండడం చూసి జాను, ఏంటండి ఉదయం చాలా సీరియస్గా బయటకు వెళ్ళారు కదా, ఇప్పుడు ఇంత సంతోషంగా ఉన్నారేంటి అని చెప్పి అంటూ ఉంటే, ఏం లేదులే జాను, ఉదయం నా చేయి జారిపోయింది అనుకుంది, ఇప్పుడు తిరిగి మళ్ళీ నా దగ్గరికి వచ్చేసింది, అందుకే నేను చాలా సంతోషంగా ఉన్నాను అని చెప్పి జై అంటూ ఉంటాడు. ఇక దాంతో జై సంతోషం చూసి జాను కూడా ఆనందపడిపోతూ ఉంటుంది. ఈ ఫోన్ ఎవరికి దొరకకుండా ఉండాలంటే ఇప్పుడే దీన్ని కాల్ చేయాలి, నామరూపాలు లేకుండా చేయాలని చెప్పి జై అనుకుంటాడు. ఇక వెంటనే జానుతో, జాను నీకు ఒక సర్ప్రైజ్ ఉంది అంటూ కిచెన్లోకి వెళ్ళి ఒక క్లాత్లో ఒక నిమ్మకాయ, మిరపకాయ, ఉప్పు, విశ్వ ఫోన్ ఇవన్నీ కూడా పెట్టి మూటగట్టి బయట చెక్కలతో క్యాంప్ ఫైర్ ఏర్పాటు చేస్తాడు. ఇదేంటండి ఇప్పుడెందుకు క్యాంప్ ఫైర్ ఏర్పాటు చేశారని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. ఏం లేదు జాను, మన జంటకు దిష్టి తగిలినట్టు నాకు అనిపించింది, అందుకే దిష్టి తీయడం కోసం అని చెప్పి నేను ఈ క్యాంప్ ఫైర్ ఏర్పాటు చేశాను. నువ్వు ఈ మూటను అందులో వెయ్యి, మన జంటకున్న దిష్టి అంతా కూడా తొలగిపోతుంది అని చెప్పి విశ్వ ఫోనున్న మూటను ఆ మంటలో వేయమని జై జానుకి చెప్పడంతో జానుకి ఆ విషయం తెలియక జై మాటలు గుడ్డిగా నమ్మి ఆ మూటను మంటల్లో వేసేస్తుంది. ఇక దాంతో జై ఎంతగానో ఆనందపడిపోతూ మొత్తానికి ఆ విశ్వగాడి ఫోన్ని నీ చేతులతోనే నేను మంటల్లో వేయించాను, ఇక నా గురించి కానీ నా నిజస్వరూపం గురించి కానీ నీకు ఎప్పటికీ తెలియదు అని చెప్పి జై ఎంతగానో ఆనందపడిపోతూ, జాను ఇంతటితో మన కాపురానికి తగిలిన దిష్టి అంతా కూడా మాయమైపోతుంది, ఇకపై మనం సంతోషంగా ఉండొచ్చు అని చెప్పి తెగ ఆనందపడిపోతూ ఉంటాడు. జై కుట్ర తెలియక జాను కూడా ఆనందపడిపోతూ ఉంటుంది. జాను, ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను, నా చేతులతో నేను ఈరోజు వంట చేస్తాను అని చెప్పి జై కిచెన్లోకి వెళ్ళి జానుకి ఇష్టమైన వంటకాలన్నీ కూడా చేస్తూ ఉంటే, నిజంగా మీలాంటి భర్త దొరకడం నా అదృష్టం అండి, నేను ఎంతో అదృష్టం చేసుకున్నాను అని చెప్పి నన్ను కాలు కింద పెట్టకుండా చూసుకుంటున్నారు అని జాను ఆనందపడిపోతూ ఉంటుంది. మరోవైపు శ్రీనివాస్కి యాక్సిడెంట్ అవుతుంది. రక్తం చాలా పోవడంతో ఇక చుట్టుపక్కల వాళ్ళు శ్రీనివాస్ని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. శ్రీనివాస్ బయటకు వెళ్ళి చాలాసేపు అవుతూ ఉండడంతో తను ఇంకా ఇంటికి రాలేదని చెప్పి లక్ష్మి ఫోన్ చేస్తూ ఉంటుంది. వేరే వాళ్ళ గొంతు వినిపించడంతో ఈ ఫోన్ మా ఆయనదండి, మీరెందుకు లిఫ్ట్ చేశారని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో ఈ ఫోన్ మీ వారిదా, ఆయనకు ఇందాకే యాక్సిడెంట్ అయిందండి, ఒక లారీ గుద్దేసింది, ప్రస్తుతం ఆయన చావుబతుకుల మధ్య హాస్పిటల్లో ఉన్నారు అని చెప్పి వాళ్ళు చెప్పడంతో లక్ష్మి ఒక్కసారిగా కుప్పకూలి గుండె పగిలేలాగా ఏడుస్తూ ఉంటుంది. ఏ హాస్పిటల్ అండి అని చెప్పి లక్ష్మి అడగడంతో అప్పుడు వాళ్ళు హాస్పిటల్ పేరు చెప్తారు. ఇక సిటీ హాస్పిటల్స్లో శ్రీనివాస్ ఉన్నాడని తెలుసుకోగానే పరుగు పరుగున లక్ష్మి వస్తూ ఉంటుంది. ఇక తను వాణిని తీసుకొని హాస్పిటల్కి వస్తూ జానుకి తులసికి ఫోన్ చేయడంతో జాను తులసి ఇద్దరు కూడా ఏడుస్తూ హాస్పిటల్కి వస్తూ ఉంటారు. ఇక జై చేసిన వంటల్ని తినకుండానే జాను ఏడుస్తూ, ఏమండి నాన్నకు యాక్సిడెంట్ అయిందట, త్వరగా మనం హాస్పిటల్కి వెళ్ళాలి పదండి అంటూ జైని తీసుకొని హాస్పిటల్కి వస్తూ ఉంటే మళ్ళీ ఈ జాను కుటుంబ సభ్యుల వల్లే నా ఆనందం చెడిపోయిందని చెప్పి జై కోపంతో రగిలిపోతూ ఉంటాడు. మరోవైపు తులసి సిద్ధుని తీసుకొని హాస్పిటల్కి వస్తూ ఉంటుంది. తన తండ్రికి ఏమవుతుందో ఏంటోనని చెప్పి తులసి చాలా బాధపడుతూ ఉంటే, నువ్వు బాధపడకు తులసి, మామయ్యకి ఏమీ అవ్వదు అని చెప్పి సిద్ధు ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక హాస్పిటల్కి అందరూ వచ్చిన తర్వాత శ్రీనివాస్ కండిషన్ చాలా సీరియస్గా ఉందని, తనకి అర్జెంటుగా ఓ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ ఎక్కించాలని డాక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో సిద్ధు, డాక్టర్ నాది కూడా అదే బ్లడ్ గ్రూప్ డాక్టర్, నేను ఆయనకి బ్లడ్ ఇస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. అలా సిద్ధు బ్లడ్ ఇవ్వడానికి ముందుకు రావడంతో ఇక డాక్టర్స్ వెంటనే శ్రీనివాస్కి సర్జరీకి ఏర్పాటు చేస్తారు. ఇక కావాల్సిన డబ్బు కూడా సిద్ధునే హాస్పిటల్లో కట్టి శ్రీనివాస్కి బ్లడ్ ఇవ్వడంతో సిద్ధు బ్లడ్ ఇవ్వడం వల్లే శ్రీనివాస్ ప్రాణాలు నిలబడ్డాయని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో తులసి ఎంతగానో ఎమోషనల్ అవుతూ సిద్ధుని హాస్పిటల్లోనే గట్టిగా హగ్ చేసుకొని, చాలా thanks అండి, మీరు కనుక సమయానికి బ్లడ్ ఇచ్చి ఉండకపోతే ఏం జరిగేదో తలుచుకోవడానికి చాలా భయంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. తన తండ్రి ప్రాణాలు నిలబెట్టిన సిద్ధు మంచితనాన్ని తెలుసుకున్న తులసి అయితే సిద్ధుకి దగ్గర అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.